Three T TV news కి స్వాగతం. రాజాపూర్ మండల కేంద్రంలోని మూడవ వార్డులోని గత పది సంవత్సరాల నుంచి నీటి సమస్య నెలకొంది. నీటి సమస్య గత ఉన్నతాధికారులకు, పాలకులకు పలుమార్లు చెప్పినా పట్టించుకోకపోవడంతో ఆ కాలనీ వాసులు మంగళవారం ఉదయం ముఖ్య రహదారిపై ధర్నాకు దిగారు. ఆ కాలనీ వాసులు మాట్లాడుతూ పంచాయతీ కార్యదర్శికి, ఎంఆర్ఓకి ఎన్నోసార్లు దరఖాస్తులు ఇచ్చినా కూడా వారు స్పందించడం లేదని కాలనీ వాసులు తెలియజేశారు. అదేవిధంగా ఈ నెల జరిగే ఎంపీ ఎలక్షన్లను బాకైట్ చేస్తామని హెచ్చరించారు. ఇదిలా ఉండగా స్థానిక ఎమ్మెల్యే అనిరుధ్ రెడ్డి స్పందిస్తూ మంగళవారం రాజాపూర్ మండల కేంద్రంలోని ఖాళీ బిందెలతో రోడ్డుపై బైఠాయించిన ఫోటోలను, వీడియోలను కలెక్టర్ కు పంపినట్లుగా కూడా ఎమ్మెల్యే పేర్కొన్నారు. ఈ విషయాన్ని జిల్లా కలెక్టర్ తో మాట్లాడానని, త్రాగునీటి సమస్య ఏమైనా ఉందా పూర్తిగా తెలుసుకుని త్వరలోనే త్రాగునీటి సమస్యను కూడా పరిష్కరించేందుకు కృషి చేస్తానన్నట్లుగా ఎమ్మెల్యే అనిరుధ్ రెడ్డి పేర్కొన్నారు.
ఏ సమస్య అంటే మాకు ఊళ్ళో నీళ్ళు లేవు. మా గల్లీకి ఈడిగళ్ళు, కుమ్మరోళ్ళు, మాదిగళ్ళ కాడికి ఇగో ఐదు ఆరు ఇండ్లు ఉన్నాయి బిడ్డ. మాకైతే నీళ్ళు లేవు. మేము పిల్లలు పెట్టుకొని నీళ్ళు తెచ్చుకున్నాలంటే, ఏరే గల్లీకి పోయి తెచ్చుకున్నాలంటే మాకు చాలా ఇబ్బంది అవుతుంది. తెల్లని దగ్గర నీళ్ళు నిద్ర కాసి నీళ్ళు తెచ్చుకుంటున్నాం. మా పిల్లలు టైంలో మా పిల్లలు ఇంటికాడ ఉంటారు, లేకుంటారు. ఆ పిల్లలు విడిచిపెట్టి నీళ్ళు ఎట్ట తెచ్చుకునాలి? ఆ గల్లీకి పోతే ఆ పిల్ల ఇంటి వచ్చే ఆ పిల్లల్ని చూసుకున్నాలా, మేము నీళ్ళు చూసుకున్నాలా, ఇంటికాడ చూసుకున్నాలా. ఊళ్ళో సర్పంచ్ ఏం చేయనుకున్నాడు, మీ వార్డు నెంబర్లు ఏం చేయనుకున్నారు, సెక్రటరీ ఏం చేయనుకున్నాడు. మాకు నీళ్ళు లేనిది మేము ఏం చేస్తాము? మాకు నీళ్ళు ఉంటేనే ఇవన్నీ చక్కగా ఉంటాయి. మాకు నీళ్ళు లేనిది ఏం చేస్తాం బిడ్డ? ఇలా పది మంది వచ్చి మాట్లాడతారు.
కాదు, సరే, గత ప్రభుత్వము కేసీఆర్ ప్రభుత్వం ఉన్నది కదా, అప్పుడు ఈ సమస్య నీటి సమస్య ఉన్నదా?
లేవయ్యా, ఇదే కథ ఉండదు. ఇక మాకు వచ్చినామంటే ఇవే నీళ్ళు ఉండవు బిడ్డ, నీళ్ళే లేవు.
పదేళ్ళ సంది అదే అదే
మాకు నీళ్ళు ఉంటే మాకు వచ్చి రోడ్డు మీద కూర్చొనికి మాకు
ఎన్ని రోజుల నుంచి ఉంది సమస్య, నీటి సమస్య?
పదేళ్ళ సంది పదేళ్ళు పదేళ్ళ సంది కేసీఆర్ ఉన్నప్పటి సంది ఉంది.
ఈ నీళ్ళు ఆరు నెలలకే ఎక్కువ. ఈ పదేళ్ళ నుంచి అప్పుడు పాత నెలలు ఉన్నప్పుడు వచ్చినాయి. ఇక ఈ పాత నెలలు ఏమంట బంద్ అయినవా? కేసీఆర్ నెలలు వచ్చినట్టు ఒక్క బొట్టే లేవు మాకు, ఒక్క బొట్టే లేవు.
కేసీఆర్ నెల వచ్చినప్పటి నుంచి నీళ్ళే లేవు.
ఎన్నడన్న ఒక్కనాడు పాత నెలలు వస్తే అవి నెత్తి కింది కొట్లాడి పీకులాడి నెత్తి కింది పట్టుకుంటాం. ఇంకా కనుమలు ఉంటే బావుల కాడ ఉండరు, బావుల కాడికి పోతారు. మేమేం చేస్తాం బిడ్డ? ఇంటికాడ కూర్చుంటాం. ఇంటికాడ వాళ్ళు ఆడ తేవాలి, కోడలు పిల్లలు ఆడుకోయిన బిడ్డ అంటానా అని మొన్న పిల్లలు నీళ్ళ కొరకు మొగడు ఆడుకోయిన బిడ్డ తీసుకొని ఆడుకోయిన బిడ్డ అంటా అని మొన్న కొట్టుడు కొడితే పత్త లేకుండా పోయింది, ఎక్కువ పోయింది. మరి ఎట్ట చేయాలి మేము?
ఇదివరకు రాలేదు.
ఇది మంచిగా ఉంటుంది ఈ ఊళ్ళో. ఈ ఊళ్ళో పెద్ద మనుషుల పద్ధతి మంచిగా ఉందా? వాళ్ళకి గవర్నమెంట్కి వెళ్ళి బోర్లు వస్తే ఇండ్లకు పలుపుకుంటారు, ఇండ్లు వేసుకుంటారు. అలా పెండాలు ఇట్లా రోడ్డు మీద కూర్చున్నారు. మా లేకన మా లేక కూర్చున్నారా? మా లేక కూర్చుంటే వాళ్ళకు కూడా మా పద్ధతి ఉన్నదిరా, వాళ్ళకి ఇబ్బంది ఉందంటే అనుకుంటాం. రోడ్డు మీద కూర్చోరు, మేము అంతా ఇడిచిన వాళ్ళమా, మాకు పని పాట లేదా? మా పిల్లలు మాకు ఇలువ లేకుండా రోడ్డు మీద కూర్చోనికే నీళ్ళ పట్టుకు రోడ్డు మీద కూర్చుంటే మన ఇల్లు ఉంటుందా? ఊళ్ళో ఇబ్బంది ఉంటుందా లేకుంటుందా? ఎంత ఇబ్బంది ఉంటుంది, ఎంత కష్టం ఉంటుంది బిడ్డ నీళ్ళ కొరకు మాకు. మేము కష్టం ఉన్నందుకే మేము వచ్చినాము, లేకపోతే కష్టం లేకుంటే మేము ఎందుకు వచ్చుకుంటున్నాము? ఒక్క బోరు గవర్నమెంట్ వాళ్ళు వస్తే ఇంట్లో మలుపుకొని కూర్చున్నాడు. ఇంట్లో మలుచుకున్నప్పుడు
ఇప్పుడు గ్రామ గ్రామ పంచాయతీకి సంబంధించిన ట్యాంకర్ ఉంది, ఆ ట్యాంకర్ నుంచి నీళ్ళు వస్తాయి.
ఒక్క బొట్టు ట్యాంకర్ కాదు, ఒక్క ట్యాంకర్ కూడా రాదు నాయన.
బోరే వాళ్ళు మలుపుకున్నారా ఇంకేం చేస్తావు?
పోయిరి ఇప్పుడు ఇండ్లకు ఊరూరు కాడ ఎండగాలం ఊరూరు కాడ వస్తున్నారు. మరి మా ఊళ్ళో కూడా పోయొచ్చు కానీ ఆయన పోయాలనా వద్దా?
మేము ఏం కడుక్కోవాలి, ఏం తినాలి?
వెయ్యాలి.
పది రోజులకు ఒకసారి తానాలు చేస్తున్నారు.
మా మా గల్లీకి కూర నీళ్ళు లేవు, ఈ గల్లీకి పంపిస్తామని రెండు ట్యాంకర్లు పంపించాలిగా. వచ్చిన మేము వాళ్ళు తింటారు, మా దాంట్లో మేము కూర్చున్నా. ఇది పద్ధతి మంచిగా ఉంటుందా, బాగుంటుందా? ఇది ఇది వచ్చిన వాళ్ళు తింటమే. రేపు యా గల్లీకి కుమ్మరళ్ళు, ఈడిగళ్ళు, మాదిగళ్ళము ఈ గల్లీకి ఒక్క పిల్ల ఇలా ఇది కూడా తిరగనిగాను. ఏది ఎలక్షన్లు చెప్పుకుంటే తిరుగుతుంది కదా, అది కూడా తిరగనిగా మా గల్లీకి. ఎందుకు తిరగాలి? మా కష్టం ఉన్నప్పుడు మా సుఖం చూడనప్పుడు మీకెందుకు చేయాలి? మీరు చెప్పినట్లంటే మేము మీరు చెప్పినట్టు చేసి మేమేమన్నా చిన్నతనం చేసినామా ఏమన్నా? మీరు చెప్పిన మాట విన్నాం. మే మాకు నీళ్ళ పట్టి ఇడుముర్రు అంటే మీరు పట్టించుకోరు. ఎవరైనా కాలు పోతే మరి మేము ఎట్లా చేస్తారు? ఉండదా లేదా బిడ్డ? మీరు పట్టించుకొని డబ్బులు తానం చేసాకల్లా మంది రాగల అంటని తెల్లాటాకల్లా తానం చేసుకుంటారు. ఊళ్ళో యజమానులు సప్పుడు ఎక్కడ ఉక్కుతారు. మేము పోయి ఏడాడగాలి ఏడాడగాలి. ఆ చిన్న చిన్న పిల్లలు ఆడితే ఏం చేస్తారు? ఏం చేయలేరు. మాకు నీళ్ళు కావాలి, ఎక్కడ పోయి మాకు నీళ్ళు కావాలి. చూడు బిడ్డ, మేనైంది మాకు నీళ్ళు కావాలి.
క్వశ్చన్ చేస్తాం మధ్యలో.
ముందుగా మా కాలనీకి మిషన్ భగీరథ నీళ్లు స్టార్ట్ అయినప్పటికెళ్ళి ఇప్పటి వరకు ఒక చుక్క కూడా రావడం లేదు. మా ప్రజలు మన వేరే వాళ్ళ గల్లీకి వెళ్ళి వాటర్ తీసుకొని రావడం జరుగుతుంది. ఇవతల చిన్నపిల్లలు ఉన్నారు, ఎట్లా రోడ్డు దాటాలనో అర్థమవుతలేదు. గత ప్రభుత్వ అధికారులకు చెప్పినా కానీ వినిపించుకోవట్లేరు. ఎన్నిసార్లు చెప్పినా కానీ వాళ్ళకి అర్థమవుతలేదు. సెక్రటరీకి చెప్పినాము, సర్పంచ్కి చెప్పినాము, వార్డు మెంబర్లకు చెప్పినాము, అందరికి చెప్పినా కానీ చీమ చిటుకు మంటలేదు. వాళ్ళకి ఏమన్నా మాట్లాడితే ఒకటే ఏంటంటే అని చెప్తున్నా అంటే, మీరు వాళ్ళకి ఓట్లు వేసిర్రు, వాళ్ళ దానికి పోయి నీళ్ళు అడగండి, గంతే తప్పితే ఇంకేం లేదు. మాకు మాత్రం ఈ సమస్య పరిష్కారం కాకపోతే మేము మాత్రం ఈ అసెంబ్లీ పదమూడు తారీఖు ఎలక్షన్లు ఉన్నాయి కదా, వాళ్ళకి మాత్రం ఏ పార్టీకి ఓటు వేయము, అంతే. ఇంకా మాకు సత్వరమే న్యాయం కావాలంటే మేము కోరుతున్నాం.
ఇప్పుడు మిగతా గల్లీలకు నీళ్ళు వస్తున్నాయా?
మిగతా గల్లీలకు నీళ్ళు వస్తున్నాయి, వాళ్ళకు వస్తున్నాయి, కాకపోతే మాకు వస్తలేదు. ఇవతల వేరే గల్లీలకు మీకు ఇప్పుడే మీరు కెమెరాలు తీసుకొని రండి, డైరెక్ట్ లైవ్ చూపిస్తాము. వాటర్ కింద వస్తున్నాయి, రెడ్ స్టోరేజ్లాగా పోతున్నాయి వాటర్. మాకు ఇప్పుడే వాటర్ ఆల్రెడీ రన్నింగ్ అవుతున్నాయి, ఇప్పటి వరకు ఒక చుక్క వస్తలేవు. అసలు మిషన్ భగీరథ వాటర్ స్టార్ట్ అయినప్పటికెళ్ళి ఇప్పటి వరకు ఒక చుక్క రాలేదు. ఇంతమంది పబ్లిక్ రోజు అవతలకి వెళ్ళి బావి కాడికి పోయి స్నానాలు చేసుకొని వస్తారు. ఇంత అవసరం అంటే మాకు సెక్రటరీకి చెప్పినా నీకు వాయిస్ రికార్డింగ్ కూడా పంపిస్తా, మేము చెప్పినాం చెప్పినామంట అని చెప్తున్నారు.
సెక్రటరీకి చెప్తే ఏమంటుంది?
వాళ్ళు ఎన్నిసార్లు పట్టించుకుంటలేరు. రెండు నెలలకి వెళ్ళి చెప్తున్నాడు ఆయన, చే ఇంటలేడు. అందరం చెప్పినాము, ఇంటలేడు.
ఇప్పటివరకు ఎవరికైనా దరఖాస్తు
దరఖాస్తు ఇచ్చినాము, సెక్రటరీకి చెప్పినాము, సర్పంచ్కి చెప్పినాము, అందరికి చెప్పినాము. ఇక మాకేం సమస్య పరిష్కారం దొరుకుతలేదు. ఇది ఒకటే పరిష్కారం మెరిగింది. అందు గురించి వచ్చే ఎలక్షన్లో పదమూడు తారీఖు జరిగే ఎలక్షన్లో, ఎంపీ ఎలక్షన్లో మా గల్లీకి వెళ్ళి ఒక్క ఓటు కూడా మేము వెయ్యము. ఏ పార్టీ కానీ, కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ, టీఆర్ఎస్ కానీ, మా ఏవి రాని ఈయనే కూర్చొని ధర్నా చేస్తాం. మాకు వాటర్ వస్తేనే మేము చేస్తాం, ఏ పార్టీ కన్నా చేస్తాము. లేకపోతే అసలు ఏ ఎలక్షన్లో బైకాట్ చేసేస్తాం.
పోయిరు. అది రోడ్లు ఇచ్చి మన దిక్కు రోడ్లు వేయాలి చూడాలి. సుక్క కేసీఆర్ నల్లింత పొడుగు ఇచ్చారు, ఒక్క సుక్క వస్తలేవు.
అందరికీ చెప్పినాము, పెద్ద మనుషులకు కూడా చెప్పినాము, ఎంఆర్ఓ చెప్పినాము, సెక్రటరీ చెప్పినాము, అందరికీ చెప్పినాము. ఈ వాటర్ ఇప్పుడే కాదు, ఒక ఇంచుమించుగా ఒక పదేళ్ళు అవుతుంది. పదేళ్ళ నుంచి కూడా అదే ప్రాబ్లం ఉంది. ఈ దాని గురించి వాటర్ వేయమని చెప్పినాము, ఇద్దరికి ఒక లైన్ వేయమని చెప్పినాము. ఈ లైన్ వేస్తాం వేస్తాం వేస్తామన్నారు. ఈడ ఒక గేట్ వాల్ మారుస్తామని చెప్పి ఇంతవరకు ఎవరు మారలే. ఈ చెప్పింది చెప్పినట్టే ఉంది, చేసింది చేసినట్టే ఉంది. ఈ రోడ్డు పోయింది, ఆడ బల్బులు పోయినాయి. ఈ దగ్గర మొత్తం నైట్ కూడా పిల్లలు బయట ఉంటారు, పాములు మొత్తం అవే ఉన్నాయి. ఎవరు చెప్పినా ఎవరు పట్టించుకుంటలేరు.
పది సంవత్సరాల నుంచి నీటి సమస్య ఉన్నది, ఇప్పటి వరకు ఎప్పుడు ధర్నా చేయలే.
నీ అందరు చెప్పినాం, ధర్నాలు ఏం చేయలే, అందరు చెప్పినాం, అందరికి తెలుసు ఈ విషయం, పెద్ద మనుషులకు అందరికీ తెలుసు.
సెక్రటరీ మేడం అంటే ఏమంటుంది మళ్ళీ?
సెక్రటరీకి ఆల్రెడీ ఒకటి లెటర్ కూడా పెట్టినాం, మొన్న లెటర్ కూడా పెట్టి పెట్టినాము. లేదనగా మొన్న ఒక రెండు రోజుల కింద ఒక ట్యాంకర్ ఉప్పు నీళ్ళు పంపించారు, ఒక ట్యాంకర్.
ట్యాక్సులు నిన్న నీళ్ళ బిల్లులు కట్టుకోమని డబ్బులు వస్తారు, ఫోన్ చేస్తారు, ఇంత పెద్దది పంపిస్తారు.
అది పరిస్థితి.